శ్రీ సంత్ తపస్వి రామారావు మహారాజ్ మరణం చాలా బాధాకరం. 12 కోట్ల మంది లంబాడీల కులగురువు శ్రీ సంత్ తపస్వి రామారావు మహారాజ్ మరణం సమాజానికి తీరని లోటు. వారి మరణం జీర్ణించుకొని భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలని జాతి గిరిజన ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. శ్రీ సంత్ రామారావు మహారాజ్ ఆత్మకు శాంతి చేకూర్చాలని సమస్త బాంధవులు, భక్తులు, సమాజంలోని ప్రజలు సమన్వయంతో వ్యవహరించి వారి అంత్యక్రియలు ఘనంగా నిర్వహించి నివాళులు అర్పించాలని, వారు లేకున్నా వారి ఆదర్శాలు, ఆధ్యాత్మిక చింతన మనసు నిండా నింపుకొని సమాజ పురోగతికి, చైతన్యానికి ఆదర్శవంతంగా ఉపయోగించాలని, వారి ఆదర్శాలే మన నిజ జీవితంలో అమలులో తీసుకొని సమాజ అభివృద్ధికి పాటుపడడమే వారికి మనం ఇచ్చే నిజమైన నివాళి అని తెలుపుతూ మరోసారి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని గిరిజన ప్రజలు ఆశిస్తున్నారు. మహారాజ్ గారికి నివాళులు అర్పిస్తున్నారు. ఈ కార్యక్రమంలో లంబాడీల ఐక్యవేదిక ఎల్లారెడ్డి డివిజన్ ఇన్ఛార్జి రాము నాయక్ మరియు మండల అధ్యక్షులు లింబ్యా నాయక్, కల్చరల్ సెక్రటరీ రవి నాయక్, బంజారా తాండా వాసులు పాల్గొన్నారు. ఇందులో లంబాడీలు అందరూ ప్రగాఢ సానుభూతి తెలిపినారు. C7 news, Dhanavath Ramu, Nagireddypet.